Bengaluru silicon valley of ఇండియాగా చెప్పబడుతుంది. కానీ ఇక్కడ జరిగే రోడ్ రేజ్ ఇన్సిడెంట్స్ అన్నీ ఇన్ని కావు. కొన్ని కొట్లాటికి దారితీస్తే మరికొన్ని గొడవలు మాత్రం మితిమీరి ప్రాణాలు తీసేదాకా వెళ్తాయి. అలాంటి ఇన్సిడెంటే నిన్న బెంగళూరులో మళ్ళీ జరిగింది. ఒక సాధారణ డెలివరీ బాయ్ చేసిన చిన్న తప్పు వల్ల ఆ కార్ ఓనర్కి కోపం వచ్చి అతను చేసిన పని వల్ల ఆ డెలివరీ బాయ్ ప్రాణాలే కోల్పోయాడు. ఇంకా వివరాల్లోకి వెళ్తే అక్టోబర్ ఇరవై ఏడు రాత్రి పదకొండు గంటల సమయంలో బెంగళూరులోని రాజరాజేశ్వరి నగర్ వద్ద ఒక రోడ్డుపై దర్శన్ తన బైక్పై ఆన్లైన్ డెలివరీ చేస్తూ వెళ్తున్నాడు. అదే సమయంలో ఒక మార్షల్ ఆర్టిస్ట్ ట్రైనర్ ఇంకా అతని భార్య కారు నడుపుతూ వెళ్తున్నారట. ఆ delivery bike car side mirror ని స్వల్పంగా తాకడంతో కార్ మిర్రర్ కొద్దిగా విరిగింది. ఆ చిన్న తప్పు వల్ల ఆ కార్ డ్రైవర్కి కోపం వచ్చి భార్యతో కలిసి బైక్ రైడర్ని వెంబడించడం మొదలుపెట్టారు. అక్కడి నుంచి సీసీటీవీ ఫుటేజెస్ రికార్డ్ చేసుకుంటూ రావడం మొదలుపెట్టాయి. సీసీటీవీ ఫుటేజ్ ప్రకారం ఆ దంపతులు దర్శన్ని వెనక నుంచి ఒక చోట గుద్దేసి వెళ్ళిపోయారు. దాంతో దర్శన్ ఇంకా అతని ఫ్రెండ్ బైక్ మించి అయితే పడిపోయారు. అది ఏమీ పట్టించుకోకుండా ఈ కారు వెళ్ళిపోయింది. ఈ దృశ్యాలు మనం సీసీటీవీ ఫుటేజ్లో చూస్తే చాలా భయంకరంగా అనిపించాయి. తర్వాత కొద్ది నిమిషాలకే అదే కారు మళ్ళీ తిరిగి వచ్చింది. కానీ వాళ్ళు దర్శన్కి సహాయం చేయడానికి రాలేదు. ఆ కార్ నుంచి పగిలిన ప్లాస్టిక్ పార్ట్స్ తీసుకెళ్ళడానికి వచ్చారు. ఇది మొత్తం సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది. ఆ వీడియోలు సోషల్ మీడియాలో ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి. పోలీసులు వెంటనే కేసు నమోదు చేశారు. కార్ డ్రైవర్ మనోజ్ ఒక మార్షల్ ఆర్టిస్ట్ ట్రైనర్ మరియు అతని భార్య, వీళ్ళిద్దరూ రోడ్డు మీద కోపంతో రగిలిపోయి దర్శన్ వెనకాలే ఫాలో అవుతూ గుద్ది చంపేసినట్టుగా పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. మనోజ్ గతంలో కూడా అధిక వేగం, రోడ్ రేజ్ వంటి కేసుల్లో ఇరుక్కున్నట్టుగా పోలీసులు వెల్లడించారు. పోలీసు వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఫారెన్సిక్ పరీక్షలు జరుపుతున్నారు. ఇంకా చెక్కేయడమే. అసలు ఈ మనోజ్ ఎవరు? మనోజ్ ఒక కలరి పట్టు ట్రైనర్. ఇది కేరళ మార్షల్ ఆర్ట్స్ ఫామ్. ఇదే కాకుండా మనోడు ఫిట్నెస్ ట్రైనింగ్ కూడా ఇస్తూ ఉంటాడంట. అలాగే అతని భార్య కూడా ఫిట్నెస్ ట్రైనరే. ఇప్పుడు జైల్లో ఇవ్వండి కోచింగ్ ఇంకా ట్రైనింగ్. ఇంకా దర్శన్ విషయానికి వస్తే మనోడు మధ్యతరగతి కుటుంబానికి చెందిన యువకుడు. తండ్రి ఆటో డ్రైవర్, తల్లి గృహిణి. దర్శన్ ఒక ఫుడ్ డెలివరీ యాప్లో పార్ట్ టైం గా పనిచేస్తూ కుటుంబానికి సహాయం చేస్తూ ఉండేవాడట. ఆ రాత్రి కూడా తన చివరి ఆర్డర్ డెలివరీకి వెళ్తూ ఈ ప్రమాదానికి గురయ్యాడు. అతని మరణం తల్లిదండ్రులపై దారుణమైన దెబ్బ వేసింది. తల్లి కన్నీటి పర్యంతమయ్యి ఇలా అన్నారంట, నా కొడుకు ఎవరిని బాధ పెట్టే మనిషి కాదని, ఒక చిన్న మిర్రర్ డ్యామేజ్ కి తన ప్రాణాలు తీయాలా అని ఆవిడ బాధపడుతుంది.
బెంగళూరులో ఇది ఒక్క ఘటనే కాదు, బెంగళూరులో రోడ్ రేజ్ కేసులు పెరుగుతూనే ఉన్నాయి. పోలీసుల రికార్డు ప్రకారం గత రెండేళ్లలో ఇలాంటి రెండు వందలకి పైగా సంఘటనలు నమోదయ్యాయంటే మీరే చూసుకోండి. వాటిలో కొన్ని గొడవలు అయితే కొన్ని ప్రాణాంతక గొడవలు కూడా ఉన్నాయి. వీటికి కారణాలు ఏమని చెప్తున్నారంటే, ఒకటి ట్రాఫిక్ స్ట్రెస్. విపరీతమైన ట్రాఫిక్ వల్ల కలిగిన కోపం, ఆవేశం. అలాంటి టైమ్స్లో టూ వీలర్స్ ఇరుక్కొని వెళ్లే ప్రయత్నంలో వాళ్ళు ఇచ్చే చిన్న చిన్న డాష్ల వల్ల ఈ డ్రైవర్స్ ఈగో హట్ అయ్యి ఇలాగా గొడవలకి దారితీస్తున్నాయి. రెండోది ఓవర్టేకింగ్. ఒక వెహికల్ ఇంకో వెహికల్ని ఓవర్టేక్ చేయడం కూడా చాలా మందికి నచ్చదు. ముఖ్యంగా బెంగళూరులో ఈగో క్లాష్ ఎక్కువ. ఒకడు ఒకడు ఓవర్టేక్ చేస్తే నచ్చదు, ఒకడు డాష్ ఇస్తే నచ్చదు, ఒకడు నవ్వితే నచ్చదు, ఒకడు ఆ లాంగ్వేజ్లో మాట్లాడకపోతే నచ్చదు. ఇక్కడ ఏం చేసినా చాలా మందికి నచ్చదు. కాబట్టి మన జాగ్రత్తలో మనం చాలా వరకు ఉండాలి. అంతేకాకుండా కారు నడిపే వాళ్ళకి కొంచెం ఓర్పు సహనం ఉంటే ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ఇంకా పోలీసులు I P C section three not two కింద కేసు నమోదు చేశారు. మనోజ్ మరియు తన భార్యకి నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేసి రిమాండ్కి పంపేశారు. బెంగళూరు నగర పోలీసులు రోడ్డు రేజ్పై ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించారు. పెట్టండి పెట్టండి, రోడ్లు ఎక్స్టెండ్ చేస్తే ఎన్నో ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. అవి తప్ప అన్ని చేస్తుంది గవర్నమెంట్. ఇంకా ఎన్ని ఘోరాలు చూడాలో. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మీకు ఈ వీడియో చూశాక సమాజానికి ఏం చెప్పాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ ఒక్క ఆలోచన ఎవరినైనా కాపాడుతుందేమో ఎవరికి తెలుసు. So thank you.